హ్యారీ, టేస్ట్ చూడు ఎలా ఉందో. ఎలా ఉంది చెప్పాలి కదా.
సూపర్ బాగుంది.
స్వీట్ సరిపోయిందా?
బాగుంది.
బెల్లం సరిపోయిందా?
బెల్లం బాగుంది.
బాగుందా? ఓకే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ సువర్ణ. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. మన పిల్లలు ఏదైనా అడిగినప్పుడు, ఆకలి వేస్తుందని అడిగినప్పుడు త్వర త్వరగా మనం చేసి పెట్టేది సేమియా పాయసం. అలాగే స్కూల్ నుంచి వస్తున్నారు, తినడానికి ఏమీ లేవు అంటే చేయాలనుకునేది సేమియా పాయసం. మన పిల్లలు పాస్ అయినా సేమియా పాయసం, పుట్టినరోజు అయినా సేమియా పాయసం, పెళ్లి రోజు అయినా సేమియా పాయసం, దేనికైనా సేమియా పాయసమే కదండి. చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే అందరూ కూడా ఇష్టపడేది. చాలా స్వీట్గా చాలా టేస్టీగా ఉంటుంది కదా. సేమియా పాయసాన్ని ఇష్టపడిన వారు ఎవరుంటారని ప్రతి ఒక్కరికి ఇష్టమే. అటువంటి సేమియా పాయసాన్ని మరి నేను ఎలా చేశానో మీరు చూసేయండి. అది కూడా బెల్లంతో. పంచదార ఎప్పుడు వేసుకుంటాం కదా, కానీ డిఫరెంట్గా బెల్లం వేసి చేశానండి. టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంది. అయినా మేము ఎక్కువగా బెల్లమే ఎక్కువగా వాడుతుంటాం. టీలో కూడా బెల్లం వాడతాం. అలాగే పిల్లలు ఒకవేళ పాలు తాగుతారైనా కూడా పాలల్లో కూడా బెల్లమే కలిపిస్తానండి. అలాంటిది ఈసారి సేమియాలో కూడా బెల్లమే వేసాను, పంచదార వేయకుండా బెల్లంతో కాసాను. చాలా టేస్ట్గా ఉందండి. సగ్గుబియ్యం ఎక్కువ వేసుకుని చక్కగా పాలు వేసుకొని మరిగించుకున్న పాలు వేసుకుంటే, బాగా మరిగిన పాలు వేసుకుంటే మిల్క్ చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. సేమియా పాయసం టేస్ట్గా రావడానికి చాలా చాలా వేస్తుంటారు కదా, అందులో ఏమీ అక్కర్లేదండి. చక్కగా పాలను బాగా మరగబెట్టుకుని ఆ మరగబెట్టుకున్న పాలు వేసుకుంటే సరిపడా బెల్లం, మంచిగా యాలకులు అన్నీ సేమియాలు దోరగా వేయించుకుని అన్నీ సరిపడా వేసుకుంటే సమపాలల్లో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకేమీ అడిషనల్గా మనం దానికి చేర్చక్కర్లేదు. కొన్నిసార్లు సేమియా చేసేటప్పుడు పాలు వేసిన వెంటనే ఇరిగిపోతూ ఉంటుంది కదా, అలా ఇరిగిపోకుండా ఉండాలంటే పాలను మనం సపరేట్గా మరగ కాసుకొని ఈ సేమియాలు సగ్గుబియ్యం అన్నీ ఉడికిపోయిన తర్వాత వేసుకుంటే చక్కగా ఇరిగిపోకుండా ఉంటుందండి. బెల్లం కాబట్టి ముందే ఇరిగిపోద్ది. నేను అందుకే సపరేట్ సపరేట్గా ఉడకబెట్టుకొని అప్పుడు లాస్ట్లో పాలైతే వేసుకున్నానండి. ఇప్పుడైతే సేమియా పాయసంలో తప్పకుండా మనం వేసుకునేవి జీడిపప్పులు, కిస్మిస్లు, ఇంకా ఉంటే బాదం పప్పులు. ఒక్కొక్కసారి జీడిపప్పు కిస్మిస్ లేకపోయినా కూడా కాసేసుకుంటాం కదా, నేనైతే అలాగే కాసేస్తానండి. మరి జీడిపప్పులు, కిస్మిస్లు, బాదం పప్పులు నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే మనం సేమియాలు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్లు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు బాదం పప్పుతో పాటే వేస్తే మాడిపోతాయి కదా, అవైతే కొంచెం టైం తీసుకుంటాయి వేగడానికి. ఇవైతే త్వరగా వేగిపోతాయి. అందుకే దించి ముందు వేసుకొని ఫ్రై చేసుకొని వెంటనే వేరే బౌల్లోకి అవైతే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో మన సేమియాలో ముఖ్యమైనది సేమియాలు ఫ్రై చేసుకోవడం. అన్నీ ఈవెన్గా సమానంగా వేగాలి. అలా వేగితేనే బాగుంటుంది. కానీ ఈవెన్గా సమానంగా ఎక్కడ వేగుతాయండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వేగుతాయి. అందుకే సేమియాలు వేసిన తర్వాత దగ్గరే ఉండాలి, సిమ్లోనే పెట్టుకోవాలి. అవి తిప్పుతూనే ఉండాలి. అలా తిప్పుతూ ఉంటే అన్నీ సమానంగా వేగుతాయి. అప్పుడే చూడటానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నెయ్యిలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఒక మంచి స్మెల్ అయితే వస్తుందండి చక్కగా సేమియాలు వేగేటప్పుడు. మాకైతే మా చిన్నప్పుడు పుట్టినరోజులకైతే మా అమ్మ వాళ్ళు ఇదే కాసేవారండి, సేమియా కాసేవారు. ఎప్పుడైనా ఆదివారం వచ్చిందంటే ఇంటికాడ ఉన్నామంటే సేమియాయే కాసేవారు. ఇంకా పెద్దగా ఏం చేసేవారు కాదు, ఎందుకంటే ఈజీగా అయిపోతుంది కదా. మా అమ్మకు కూడా సేమియా వచ్చి. నీళ్ళు మరిగిపోయిన తర్వాత అందులో నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలండి. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత అయితే మనం తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే వడగట్టేస్తాయి కదా. కొంచెం అలా తిప్పుతూ ఉంటే త్వరగానే ఉడికిపోతుంది, ఎందుకంటే నానబెట్టేస్తాం కాబట్టి. కానీ సగ్గుబియ్యం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఉట్టి సగ్గుబియ్యం పాయసం కూడా చేస్తారు, బెల్లం వేసి, అది కూడా చాలా బాగుంటుంది.
సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి. సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత సేమియాలు కూడా వేసేసుకొని ఉడకబెట్టేసుకోవాలి మంచిగాను. త్వరగా ఉడికిపోతాయి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కదా. అప్పుడే సగం ఉడికిపోతాయి, మిగతా సగం వాటర్లో వేయగానే ఉడికిపోతాయి, త్వరగానే అయిపోతుంది. ఇప్పుడైతే మనం ఇందులో బెల్లం అయితే వేసుకుందాం. నేనైతే ఇక్కడ 2 ముక్కలు తీసుకున్నానండి బెల్లం, చెరుకు బెల్లం. ఇది దాని కలర్ చూసారా ఎంత బాగుందో, భలే ఉంటుంది బెల్లం. ఆ బెల్లాన్ని ఇప్పుడు చితక కొట్టుకొని కప్పు నిండుగా ఆ సేమియాలు ఉడకబెట్టిన దాంట్లో వేసుకోవాలండి బెల్లము. బెల్లం ఎంత తిన్నా మంచిదే కదా, పంచదార అయితే తినకూడదు కానీ బెల్లం అయితే మంచిదే. బెల్లం తీసి స్వీట్ చేసుకున్నా కూడా మనకు చాలా ఆరోగ్యం. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. చక్కగా చూడండి, ఇప్పుడు అయితే ఉడికిపోతున్నాయి కదా. నేనైతే ఇక్కడ పాలు పెట్టుకుంటున్నానండి. పాలు మన సొంత పాలు కాబట్టి చాలా చిక్కగా ఉంటాయి, ఫుల్ ఫ్యాట్ కూడా ఉంటుంది, బాగుంటాయి. ఇప్పుడు పాలను అయితే బాగా మరగబెట్టుకోవాలి. బాగా మరగబెట్టుకుంటే పాలు మరిగే కొద్దీ కూడా మంచి ఫ్లేవర్ అంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. కోవాలా ఉంటుంది కదా. ఇప్పుడు సేమియాలు వేసి మిల్క్ మేడ్ ఆ టేస్ట్ అయితే వస్తుంది మనకి. పాలు బాగా కాసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే పాలు మరిగిపోతున్నాయి కదా, ఇప్పుడు ఆల్రెడీ ఇది కూడా ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ అయితే మనం పాలు వేసుకుందాం ఇందులో. మీగడతో సహా వేసేసుకోవచ్చు పాలు, కానీ చాలామందికి మీగడ ఇష్టం ఉండదు కదా. నాకు కూడా అంతే, మీగడ అంటే అసలు ఇష్టం ఉండదు. చూడండి సేమియా టెక్స్చర్ అసలు ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది. నేను కూడా 2 సార్లు బెల్లంతో చేశాను, అప్పుడైతే విరిగిపోయింది. ఎందుకంటే బెల్లంలో కొంచెం సాల్ట్ ఉంటుందంట, దానివల్ల ఇరిగిపోయింది. అప్పటి నుంచి ఏం చేశానంటే సపరేట్గా పెట్టి ఉడికించుకొని పాలన్నీ బాగా కాసుకున్న తర్వాత వేసుకున్న తర్వాత అలా చేసుకున్నాను. ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు చూసారు ఎంత బాగుందో, చూడటానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. తర్వాత అందులో బెల్లం కూడా మార్చేసి తర్వాత వేరే రకం బెల్లం తీసుకున్నాను. ఆ బెల్లం చాలా మంచిది, దానివల్ల కూడా మరింత టేస్ట్ అయితే వచ్చింది. చూడండి, ఇప్పుడైతే బౌల్లోకి తీసుకుని మా అబ్బాయికి అయితే తీసుకెళ్ళనమాట. తనకు కూడా చాలా బాగా నచ్చింది, బాగుందమ్మా అన్నాడు. అయితే లాస్ట్ అండ్ ఫైనల్లో జీడిపప్పులు కిస్మిస్లు వేసుకుంటున్నానండి. ఫస్టే వేసామనుకోండి మనకి ఒకటో రెండో వస్తాయి. అదే మనం తినే బౌల్లో వేసుకున్నాం అనుకోండి మొత్తం అన్నీ మనకే కదా. నేనైతే దీన్ని తీసుకెళ్ళి మా అబ్బాయికి అయితే పెట్టానండి, చాలా బాగుందన్నాడండి. మరి మీకు నచ్చిందా?